పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో కీలకమైన పోలింగ్ ఘట్టం గురువారం mangalagiri టౌన్, రూరల్, తాడేపల్లి ప్రాంతాల్లో ప్రశాంతంగా ముగిసింది. ఓ రిపోర్ట్. చైతన్యవంతమైన mangalagiri నియోజకవర్గంలో కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా గురువారం పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. mangalagiri టౌన్ మరియు రూరల్ ప్రాంతాలకు సంబంధించి వీటీజేఎం డిగ్రీ కాలేజ్ మరియు సీకే జూనియర్ కళాశాలల్లో పోలింగ్ బూత్లను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరిగింది. ఈ మేరకు mangalagiri తహసీల్దార్ కె దినేష్ చంద్ర వివరాలను, పోలింగ్ శాతాన్ని సిటీ న్యూస్కు అందించారు.
నమస్తే అండి. మనకి కృష్ణా గుంటూరు పట్టభద్రుల గ్రాడ్యుయేట్ ఓటర్స్ దానికి సంబంధించి సీకే కళాశాలలో జరిగిన నాలుగు పోలింగ్ స్టేషన్లు, ఒక ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్, మొత్తం ఐదు పోలింగ్ స్టేషన్లు ఎండ్ ఆఫ్ the pole వచ్చేసరికి మనకు డెబ్బై పాయింట్ రెండు రెండు శాతం ఓటర్ నమోదైందనమాట, ఓటింగ్ శాతం నమోదైంది. అలాగే మనకు విజిటి డిగ్రీ కళాశాలలో వచ్చేతలకి మొత్తం ఐదు పోలింగ్ స్టేషన్లు, ఒక ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్, మొత్తం ఆరు పోలింగ్ స్టేషన్లో మనకు అరవై ఆరు పాయింట్ తొమ్మిది ఆరు ఓటింగ్ శాతం నమోదైంది.
ఇదిలా ఉండగా తాడేపల్లిలోని పోలింగ్ బూత్లలో కూడా పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఈ మేరకు తాడేపల్లి తహసీల్దార్ సీతారామయ్య సిటీ న్యూస్కు వివరాలు అందించారు.
నేను మీ తాడేపల్లి తహసీల్దార్ గారిని మాట్లాడుతున్నాను. నా పేరు సీతారామయ్య. మరి ఈరోజు మన మండలంలో కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ ఎన్నికలు చాలా ప్రశాంతమైనటువంటి స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో నిర్వహించడం జరిగింది. మరి దీనికి కృషి చేసినటువంటి, ఈ రకంగా ఎన్నికలు జరగడానికి మనస్ఫూర్తిగా సహకారం అందించినటువంటి అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులకి, అట్లాగే పోలింగ్ సిబ్బందికి, అట్లాగే మున్సిపల్, రెవెన్యూ, పోలీస్, ఇతర శాఖల సిబ్బంది అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మండలం మొత్తం మీద ఈరోజు మనకి ఐదు వేల ఐదు వందల పదిహేను ఓట్లుంటే నాలుగు వేల డెబ్బై తొమ్మిది ఓట్లు నమోదై డెబ్బై నాలుగు శాతము ఓటింగ్ పర్సంటేజ్ అనేది నమోదైంది. సో మంచి ఓటింగ్ శాతం అనేది నమోదైంది. గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా తమ ఓటు హక్కుని వినియోగించుకోవడం జరిగింది. సో ఈ ఈ రకమైనటువంటి వాతావరణంలో మరి ఎన్నికలు జరిగినందుకు దీనికి సహకారం అందించిన అందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఇక తుళ్లూరు మండలంలో కూడా పట్టభద్రులైన ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రశాంతంగా పోలింగ్ ముగిసిందని తుళ్లూరు తహసీల్దార్ సుజాత తెలిపారు.
మనకి ఈరోజు M L C elections Krishna Guntur M L C elections సంబంధించి ఈరోజు ప్రశాంతమైన వాతావరణంలో కేవీఆర్ జెడ్పీ హై స్కూల్లో నిర్వహించడం జరిగింది. దీనిలో ఈరోజు ప్రశాంతంగా ఎన్నికలు జరిగినాయి, పూర్తి అయిపోయినాయి. దీనిలో భాగంగా మనకి eighty point nine five percentage poll అయ్యింది. అత్యధికంగా గ్రాడ్యుయేట్స్, టీచర్స్ అందరూ కూడా తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. మరి దీనిలో భాగంగా మన మూడు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. అన్నింటిలో కూడా మహిళలు కూడా ఈక్వలెంట్గా వచ్చి మనకి ఓటు చేయడం జరిగినది. ఈ ప్రశాంతమైన వాతావరణంలో మనం ఎన్నికలు నిర్వహించుకొని మెటీరియల్ కూడా రిసెప్షన్ సెంటర్కి పంపించడం జరుగుతుంది. Thank you.